సినిమా ప్రపంచంలో తాజాగా ఎదిరిన వివాదం ఐ బొమ్మ రవి పేరు చుట్టూ తిరుగుతోంది. ఆయన చర్యలు పిరసీకి సంబంధించినవైనా ప్రజలలో ఒక పెద్ద వర్గం ఆయనకు మద్దతుగా నిలుస్తుంది. ఈ మద్దతు వెనుక ఉన్న కారణాలు కేవలం సినిమాలకే పరిమితం కావు. అవి సమాజంలో పెరుగుతున్న ఆర్థిక ఒత్తిడి, వినోద అవకాశాల కొరత మరియు సామాజిక అసంతృప్తిని ప్రతిబింబిస్తున్నాయి. మొదటి అంశం, మధ్యతరగతి ప్రజల భావన. సినిమా టికెట్టు ధరలు గత కొన్నేళ్లలో విపరీతంగా పెరిగాయి. ఒక మధ్యతరగతి కుటుంబం కోసం థియేటర్కి వెళ్లి సినిమా చూడటం ఇప్పుడు ఒక చిన్న లగ్జరీగా మారిపోయింది. అందువల్ల ఆ కుటుంబాలు పిరసీ సైట్ల ద్వారా ఇంట్లోనే సినిమాలు చూడడం ఆచారంగా మార్చుకున్నాయి. వారి అభిప్రాయం సూటిగా ఉంది: వినోదం ప్రతి వ్యక్తికి హక్కుగా ఉండాలి, అది కేవలం డబ్బున్నవారికి మాత్రమే అందుబాటులో ఉండకూడదు. ఈ భావనతో రవి చేస్తున్న పని వారికి సహజమైన ప్రతిధ్వనిలా అనిపిస్తోంది. రెండవ అంశం, రవిని రాబిన్ హుడ్ గా చూడడం. కొంతమంది ఆయనను రాబిన్ హుడ్ లా చూస్తున్నారు, సామాన్య ప్రజల కోసం పెద్దల వ్యవస్థకు ఎదురు నిలిచిన మనిషిగా. నిర్మాతలు, పెద్ద కంపెనీలు సినిమాల ద్వారా లాభాలు పొందుతుండగా ప్రజల అవసరాలను పెద్దగా పట్టించుకోవడం లేదని భావిస్తున్నారు. ఈ అసంతృప్తి రవిని ప్రజల తరపున మాట్లాడే వ్యక్తి గా నిలబెట్టింది. మూడవ అంశం, సోషల్ మీడియా ప్రభావం. సోషల్ మీడియాలో రవికి భారీ ఫాలోయింగ్ రావడం యాదృచ్ఛికం కాదు. ఇది ప్రజల ఆర్థిక మరియు సామాజిక సమస్యల వాక్కుగా మారింది. పోస్టులు, కామెంట్లు, లైక్స్లు ఒక సామూహిక నిరసనల రూపం తీసుకున్నాయి. సోషల్ మీడియా ప్రజలకు ఒక వేదికగా మారి వారు తమ భావోద్వేగాలను, అసంతృప్తిని తెగదెంపుగా వ్యక్తం చేస్తున్నారు. నాలుగవ అంశం, సినిమా పరిశ్రమ దృక్కోణమిక నిర్మాతల వైపు వస్తే వారి అభిప్రాయం పూర్తిగా వ్యతిరేకం. ప్రముఖ నిర్మాత బన్నీ వాసు చెప్పినట్లుగా, పిరసీ ఏ రూపంలోనైనా పరిశ్రమకు నష్టం. టికెట్ ధరల పెరుగుదల వల్ల పిరసీ పెరిగింది అని చెప్పడం సరైన కారణం కాదు. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఇది నష్టాన్ని కలిగిస్తూనే ఉంది. వారికి ఇది న్యాయవిరుద్ధ చర్యగా కనిపిస్తోంది. ముగింపు: మొత్తం చూస్తే ఐ బొమ్మ రవికి వస్తున్న ప్రజల మద్దతు కేవలం ఒక వ్యక్తికి కాదు. అది మధ్యతరగతి సమాజం ఎదుర్కొంటున్న ఒత్తిడి, అన్యాయ భావన మరియు వినోదం మీద ఉన్న పరిమితుల ప్రతిబింబం. సోషల్ మీడియాలో ఆయనకు వస్తున్న పాజిటివ్ స్పందన ప్రజలు తమ స్వరాన్ని వినిపించడానికి ఒక మార్గం. రవికి మద్దతు ఒక సంస్కృతిపరమైన సంకేతం, సామాన్యుల ఆకాంక్షలు మరియు వ్యవస్థల మధ్య ఉన్న దూరాన్ని చూపించే అద్దం. ఈ స్క్రిప్ట్ను న్యూస్ డిబేట్, షార్ట్ డాక్యుమెంటరీ లేదా సోషల్ మీడియా అనాలిసిస్ వీడియోలో కూడా వినియోగించవచ్చు.